Hello hi guys, welcome back to my YouTube channel. ఇక్కడ మీరు ఈ చెట్టు చూస్తున్నారు కదా, చూడండి అది ఎలా ఉందో, ఎంత విచిత్రంగా ఉన్నదంటే అంత విచిత్రంగా ఉంది. చూడండి కింద మొత్తం ఇలా కోసుకుపోయినట్టుంది, కానీ చాలా దాని కాండం అయితే చాలా సన్నగానే ఉందండి. అంత చిన్న కాండంతోనే అది ఎలా సస్టైన్ అవుతుందో నాకైతే అర్థం కావట్లే. ఆల్మోస్ట్ అదంతా పడిపోయింది. ఆ పడిపోయిన చెట్టే చూడండి ఎలా ఉందో. ఇది చూసిన వెంటనే నేను 10 మందికి చూపించాలనే ఇంటెన్షన్తో వీడియో తీశానండి. ఇది ఎక్కడో కాదు, మా ఫామ్లోనే ఉంది ఇది. కానీ నిజంగా చాలా గ్రేట్ అండి. చెట్టు అలా ఉన్నదంటే నిజంగా నేను నమ్మలేకపోతున్నా. ఆల్మోస్ట్ 70% అది కోసుకుపోయింది కింద కాండము. కానీ చూడండి ఎలా ఉందో, పైన చిగుళ్ళు కానీ చెట్లు కానీ ఎలా ఉన్నాయో. పైన చూడండి, పైన మొత్తం ఆకులు దాని విగుర్లు ఎలా ఉన్నాయో. దానికి పూత ఇంకా రాలేదండి, పూత కూడా రావచ్చు తర్వాత. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో రాయండి.